నమస్తే, welcome to Aadya TV. నేను బాలు. మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్, సినీ రాజకీయ విశ్లేషకులు imandi rama rao గారు. వారితో పాటు మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే బాబు.
సార్, ఆస్కార్ అవార్డు RRR సాంగ్కి వరించింది.
అవును.
సరే, అందరూ అభినందిస్తున్నారు, చాలా ఆనందంగా ఉన్నారు. యావత్ ప్రపంచంలో తెలుగు వాళ్ళు ఎక్కడ ఉన్నా కానీ ఈ అవార్డు రావడాన్ని చాలా హర్షిస్తున్నారు.
అవును. అవును.
ఇదంతా బాగుంది. కానీ ram charan తండ్రిగా లేకపోతే jr ntr బాబాయ్గా chiranjeevi గారు, balakrishna గారు కొన్ని వందల సినిమాల్లో వీళ్ళు గత 40-45 సంవత్సరాలుగా నటిస్తూ వస్తున్నారు.
ఉమ్. అవును.
వాళ్ళు మంచి సినిమాలు చేయలేదంటే వాళ్ళకున్న క్రేజ్ చెప్పాలి అంటే చిరంజీవి గారికి ఉన్న క్రేజ్ ఇప్పటికీ రామ్ చరణ్కి లేదు, balakrishna గారికి ఉన్నటువంటి క్రేజు ఇంకా జూనియర్ ఎన్టీఆర్కి ఆ స్థాయిలో లేదు.
ఉమ్.
కానీ వాళ్ళు మంచి సినిమాలు చేయలేదంటే జగదేక వీరుడు అతిలోక సుందరి లాంటి సోషియో ఫ్యాంటసీ చిరంజీవి గారు చేశారు, ఆదిత్య 369 లాంటి సోషియో ఫ్యాంటసీ balakrishna గారు చేశారు.
ఉమ్. అవును. సింగీత శ్రీనివాసరావు.
సో ఎందుకు అంటే ఆ రోజుల్లో వాళ్ళకి ఆస్కార్ మీద అంత మక్కువ లేకపోవటమా, లేకపోతే వాళ్ళ సినిమాలకి నామినేట్ కానటువంటి ఎందుకు వీళ్ళకి దక్కింది?
అంటే వాడికి ఆస్కారు అవార్డు అన్నది ఏది అందం ద్రాక్ష అండి. ఎవరు కూడా ఆస్కార్ కోసం ప్రయత్నం చేద్దామన్న ఆలోచనే మానుకున్నారు. ఏది ఆ స్లమ్ క్లియరెన్స్ తర్వాత అసలు ఆలోచన ఎవరికి లేదు. ఇక్కడ ఏమైందంటే రాజమౌళి తాలూకు వరుస విజయాలు, అంటే టెక్నీషియన్గా చాలా మంచి విజయాలు సాధించాడు కనుక ఆ కోణంలో ఒకసారి ప్రయత్నం చేద్దాం అనేటువంటి ఆలోచన వచ్చింది. తర్వాత ఏమైందంటే ఈ సినిమా ప్రపంచం వ్యాప్తంగా ఎప్పుడైతే పోతుందో ప్రపంచంలో ఉన్నటువంటి టెక్నీషియన్స్ లైక్ స్పీల్బర్గ్ ఇట్లాంటి వారు అందరూ కూడా చాలా ప్రశంసించారన్నమాట సినిమాని. అయితే టెక్నికల్గా నేనేమైనా సరే పోటీలో ఉండగలనా అనేటువంటి ఆలోచన ఆయనకు వచ్చిన తర్వాత ఆయన చేసిన ప్రయత్నం ఏదో చాలా సిన్సియర్గా చేశాడు.
ఓకే.
ఆ ప్రయత్నాన్ని వీళ్ళు ఏమంటున్నారంటే అంత డబ్బు ఖర్చు అయింది, అంత డబ్బు ఖర్చు అయింది, లెక్కలు నజరున్నాయి, చిట్టా వద్ద ఎన్ని ఉన్నాయంటే దేనికైనా ఏదైనా ప్రయత్నం చేద్దాం అన్నప్పుడు ఖర్చులు అవుతాయి. ఖర్చులు అయినంత మాత్రంలో ఒకడు దీనికి అవార్డుకి నేను పారామీటర్గా అవార్డుకి ఇప్పిస్తాను, నేను నాకు ఇంత ఇవ్వమని చెప్పారనుకోండి, ఇంత అమౌంట్ ఎవరైనా అవార్డు ఇప్పించగలరా? ఇప్పుడు 50 కోట్లు ఇవ్వండి, 100 కోట్లు ఇవ్వండి, మీకు అవార్డు ఇచ్చేస్తాను.
అంటే అట్లా ఇవ్వదలుచుకుంటే ప్రతి ఒక్కరు ఖర్చు పెట్టుకుంటారు కదా. అంటే ఇప్పుడు
అదేనండి.
ఒక సినిమా బడ్జెట్ని 50 కోట్ల కింద పెట్టుకొని సినిమా ప్రొడక్షన్ 10 కోట్లు వేసుకొని ఒక 40 కోట్లు ఈ అవార్డు కోసం పెట్టుకోవచ్చు కదా. అట్లా సాధ్యం కాదు. సో నేనేమంటున్నానంటే ఇప్పుడు ఒకప్పటి సినిమాల్లో జాతీయ స్థాయిలోనూ రాష్ట్ర స్థాయిలోనూ మనకు నంది అవార్డులు ఉండేవి, లేకపోతే జాతీయ స్థాయి అవార్డులు ఉండేవి. సో నేషనల్ అవార్డ్స్ అంటాము, లేకపోతే రాష్ట్ర స్థాయిలో నంది అవార్డులు మనకు ఉండేవి. చిరంజీవి గారికి దాదాపు ఒక 4 5, ఎందుకంటే ఆపద్ బాంధవుడు, రుద్రవీణ లాంటి సినిమాలకు వచ్చినాయి.
చాలా సినిమాలు వచ్చేది స్వయం కృషి.
సో అంటే స్వయం కృషి ఎందుకు అంటే వీళ్ళకి మనము రాష్ట్ర స్థాయి జాతీయ స్థాయి దాటి ఎందుకు అంతర్జాతీయ స్థాయిలో ఒకప్పుడు ఇండియన్ సినిమా ఎందుకు వెళ్ళలేకపోయింది? గతంలో లగాను వెళ్ళినప్పటికీ కూడాను నామినేషన్స్ దాకా వెళ్ళి వెనక్కి వచ్చేసింది.
అలాగే స్వాతిముత్యం కూడా ఆస్కార్ నామినేషన్లో ఉంది, తర్వాత ఫెయిల్ అయిపోయింది అన్నమాట. అప్పుడే కదా ఆయన.
ఏంటి కారణాలు ఏంటంటారు?
అంటే కారణం ఏంటంటే దానికి పారామీటర్స్కి ఆ ప్రామాణికతకు ఇది తూగి ఉండదండి ఒకటి.
ఉమ్,
రెండు, దీన్ని కన్సిడర్ చేయడానికి హ్యాండిల్ చేస్తున్న వ్యక్తి ఒక అపురూపమైన వ్యక్తి. మనం ఎలాగైతే ఆయన ఒక వండర్ అంటే వండర్ పర్సన్ అనుకుంటామో, వాళ్ళు కూడా ఓ టెక్నీషియన్గా ఒక డైరెక్టర్గా మన రాజమౌళిని ఒక అంటే మగధీర నుంచి చూసుకోండి, ఒక మగధీర కానీ, లేకపోతే బాహుబలి కానీ, ఒక మన త్రిపులార్ కానీ, ఈ సినిమాలు ఒకదాన్ని మించింది ఒకటై ఉంది.
ఇ-
తర్వాత ఆ టేకింగ్, ఆ పిక్చరైజేషన్ చేసే విధానం, ఇవన్నీ కూడా వాళ్ళని కూడా ఆశ్చర్యపరిచాయి.
ఉమ్,
పదే పదే వాళ్ళు మీది అవార్డు ఆస్కార్ లెవెల్లో, అవార్డు స్థాయిలో ఉంది, ఆస్కార్ లెవెల్లో ఉంది అని అనేసరికి ఈయన కూడా ఆత్మస్థైర్యం వచ్చి ఉంటుంది ఎవరికి, రాజమౌళికి.
ఉమ్, ఓకే.
అయితే ఈయనకి ఏదంటే ఒక విషయంలో దేంట్లోనైనా ఒకవేళ ఆయన జోక్యం కల్పించుకున్నట్టయితే ప్రాణాలు పోయినంత వరకు పోట్లాడే ఆలోచన ఆయనకు ఉంది.
ఉమ్,
ఆ సినిమా టేకింగ్లో కూడా ఎంత అసలు ఆయన మాట్లాడితే సినిమా, ఆయన ఊపిరి సినిమా, నిద్రపోయినా సినిమే. ఆ సినిమా గురించి మాట్లాడుతూ ఎవరు jr ntr తారక్ చెప్పాడన్నమాట, ఏదైనా మాట్లాడితే ఆయనకి కళ్ళల్లో సినిమా కనిపిస్తుందట, మాటలు వినిపించవట.
ఉమ్, ఉమ్.
అందువలన అలాగా ఆయన అంత పట్టుదల ఉండబట్టి, ఏకాగ్రత ఉండబట్టి, మిగతా పరిస్థితులన్నీ ఆయనకు అనుకూలంగా ఉండబట్టి సాధించాడన్నమాట.
అంటే రాజమౌళి సినిమా తీసేటప్పుడు దేన్ని దృష్టిలో పెట్టుకొని తీస్తాడు?
అవును,
అంటే నాకు ఈ ఈ పాట తీస్తేనో, ఈ సన్నివేశం తీస్తేనో, లేకపోతే ఈ ఫైట్స్ తీస్తేనో నాకు అవార్డు వస్తుంది, అవార్డును దృష్టిలో పెట్టుకొని రాజమౌళి సినిమా తీస్తాడంటారా?
లేదండి. అంటే ఆయన రాజమౌళి సినిమా తీయడం కేవలం ప్రేక్షకుల్ని, అంటే ప్రేక్షకులు అంటే ఒక ఆంధ్రదేశంలో ప్రేక్షకులు, భారతదేశంలో ప్రేక్షకులు కాకుండా మొత్తం యావత్ ప్రపంచంలో ఏ ప్రేక్షకుడు చూసినా సరే వాడు డ్యాన్స్ చేయాలి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు దక్షిణాఫ్రికాలో ఉన్నట్టు వాడు నాటు నాటుకి గోచి కట్టుకొని డ్యాన్స్ చేస్తున్నాడు.
ఉమ్,
ఆ పాట అంతగా కదిలించింది.
అవును.
ఆ పాటకు అర్థం తెలియదు, ఆ భావం తెలియదు, ఆ మ్యూజిక్ వింటే ఆయన డ్యాన్స్ చేయకంటే ఉండలేకపోతున్నాడు.
ఉమ్. అంటే వాళ్ళే కుర్చీలో కూర్చోకుండా ఎగురుతున్నారు.
ఇకపోయినట్టు మన ఆస్కార్, నిన్న ఆస్కార్ తాలూకు అవార్డు డయాస్ మీద 150 మందితో ఈ డ్యాన్స్ కార్యక్రమం ఏర్పాటు చేసినట్టయితే ఎవరు నేలని కాలు నిలబడటం లేదు. ఎంత మెరుపు తీగల్లాగా డ్యాన్స్ చేశారండి. అందువల్ల ఊహించని పరిణామం ఇది. ఆస్కార్ అవార్డు నాటు నాటుకి రావడం అన్నది ఊహించని పరిణామం అన్నమాట. దాంతో ఆయనకి సరే ఇక్కడ దాన్ని ఎంతవరకు అయితే ఫోకస్ చేయాలో, దాన్ని ఎంతవరకు అయితే పబ్లిక్లో హైప్ చేయాలో అంతవరకు హైప్ చేశాడు. ఎవరు? రాజమౌళి.
ఓకే.
అదే చేయగలిగాడు అనమాట. అంటే తన దగ్గర ఉన్నటువంటి మెటీరియల్ని బాగా ఫోకస్ చేశాడు.
ఓకే.
ఆ ఫోకస్ చేయడం వల్ల అది ఆయన తాలూకు ప్రయత్నాలన్నీ ఫలించాయి. లేకపోతే అసలు చిన్న విషయం కాదండి. ఒక రైటర్కి, ఒక మ్యూజిక్ డైరెక్టర్కి, ఆ సింగర్స్కి వాళ్ళకి అవార్డు ఇవ్వడం అన్నది అంత చిన్న విషయం కాదు. వాళ్ళు కూడా ఉప్పొంగిపోతున్నారు అన్నమాట. ఆ కీరవాణి అనే ఆయన కళ్ళమ్మటి నీళ్ళు వచ్చేసాయి ఆయనకి.
అవును.
ఆ తర్వాత మన ఈయన తారక్ కూడా కళ్ళమ్మ నీళ్ళు వచ్చాయి. మన రాజమౌళి కూడా కళ్ళమ్మ నీళ్ళు వచ్చాయన్నమాట.
అంటే అందరూ అక్కడ
ఇంతకాలం పడిన కష్టం అంతా అది ఆ ప్రతిఫలం దక్కింది.
రైట్.
ఆ ఫలాలు దక్కే కనుక వాళ్ళు ఎంతో ఆనందంగా ఉన్నారు.
అయితే రాజమౌళి సినిమాలకి ప్రత్యేకించి చెప్పుకోవాల్సింది ఏంటంటే ఆ గ్రాఫికల్ వర్క్ ఏదైతే ఉందో ఖచ్చితంగా మెచ్చుకొని తీరాల్సిన అంశం.
అవును, అవును,
మొన్న ఈ మధ్య ఒక గోల్డెన్ గ్లోబ్ అవార్డ్స్లో మనకి టైటానిక్ లాంటిది లేకపోతే అవతార్ లాంటి సినిమాలకు సంబంధించినటువంటి డైరెక్టర్ ఎవరైతే ఉన్నాడో జేమ్స్ కెమెరూన్ ఖచ్చితంగా రాజమౌళి మెచ్చుకున్నాడు. అంటే మనకి గ్రాఫిక్స్ అనేసరికి మీ తరంలో ఉన్నటువంటి సినిమాలు ఏదో వెనకటి తరంలో 60లు 50 శతకాల్లో విట్లాచార్య గారి సినిమాలు అసలు గ్రాఫిక్స్కి పెద్దపీట వేసేవారు.
అవును,
ఇప్పటికంటే అప్పుడు అసలు ఈ టెక్నాలజీ ఏమీ లేని రోజుల్లోనే గ్రాఫిక్స్ బాగా వాడి విట్లాచార్య సినిమాలు ఉండేవి, పౌరాణిక సినిమాలు.
అవునండి,
సో ఎందుకు ఆ స్టేజ్ నుంచి ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత మీకు రాజమౌళి సినిమాలో చూస్తుంటే అది గ్రాఫిక్ వర్క్ అని తెలియదు మనకి, కానీ అది ఖచ్చితంగా గ్రాఫిక్ వర్క్.
అవును. మీకు ఒక విషయం చెప్తాను. విఠలాచార్య సినిమాలో గ్రాఫిక్స్ అన్నీ పిచ్చి గ్రాఫిక్స్ అండి. ఆయన దానికి చెప్పే లాజిక్ ఏమిటి తెలిసిన, హీరోయిన్ వచ్చి ఏమంటే డైరెక్టర్ గారు రేపు నాకు చుట్టాలు వస్తున్నారండి, మరి నాకు సెలవు కావాలంటే చుట్టాలు వస్తున్నారా అయితే ఆ కూర్చో నిలబెట్టబోయా ఆ టాప్ బ్లాక్లో ఆవిడ కప్ అయిపోద్ది. అర్థమైంది మీకు? అందుకోసం నేను ఉపయోగించుకున్నాను. నేను కథతో సంబంధం లేకుండా వాడే గ్రాఫిక్స్ కేవలం హీరోను హీరోయిన్ ఆబ్సెంట్ అయినట్టయితే అక్కడ ఆయన మనసులో కప్ప అయితే కప్ప, కోతి అయితే కోతి, రామచిలుక అయితే రామచిలుక పెట్టేసి దాన్ని రక్తి కట్టించేవాడు. అందంగా ఉండేది. కప్పున్నా రామచిలుకన్నా కొంచెం అందంగా చేసేవాడు అన్నమాట, సంబంధం లేకుండా.
స్టోరీతో సంబంధం లేకుండా.
ఇక్కడ రాజమౌళి తాలూకు అంటే బీయింగ్ టెక్నీషియన్, నేను కూడా ఒక 3 సినిమాలు చేసిన డైరెక్టర్గా చెప్తున్నాను.
సినిమా అంటే టు మేక్ బిలీవ్.
అంతే.
అంటే సినిమా అంటే అది సహజంగా జరిగిందిరా అనేటువంటి నమ్మకం కలిగించేదాన్నే సినిమా అంటాం.
హ్మ్.
మరి బాహుబలిలో కానీ, మగధీరలో కానీ, త్రిబులార్లో కానీ రాజమౌళి చేసింది అదే.
హ్మ్.
ఆ చూస్తుంటే ఆ ప్రభాస్ ఏమిటి, అక్కడి నుంచి జంప్ చేసి ఇటు టర్న్ కొట్టి బాణం వేయడం ఏంటి, మళ్ళీ ఆ గట్టుకి చేరిపోవడం ఏంటి, ఈ ఫోర్స్తో గట్టుకి అంటే నిలబడినంత జాగా ఉన్న దగ్గర చేరితే కింద తూలిపోడా, తూలిపోతూ లోయలో పడి చచ్చిపోడా, అవన్నీ మర్చిపోతాం మనం.
<laughs> హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే అక్కడ అలా చూడడానికి మనకి ఇష్టం,
సో, అట్లా రక్తి కట్టించాడంటారు.
ఆ హీరోని అలా చూడడానికి మనకి ఇష్టం. అట్లాంటి సందర్భాలు ఇప్పుడు నిజంగా పచ్చ బొట్టేసిన పాట ఉందండి. ఆవిడ పెద్ద వీర మహిళ, ఆవిడకి అసలు రొమాన్స్ మీద ఇంట్రెస్ట్ కలగదు, కానీ కలిస్తే ఎలా ఉంటుందో చూపించాడు.
హ్మ్. <laughs>
ఎలా ఉంటుంది ఏమిటి, పూర్తి జాకెట్ ఓపెన్ చేశాడు వాడు.
హ్మ్.
అమ్మాయిని ఇలా దగ్గరికి హత్తుకుంటూ వెనక చాకు కత్తితో ఇలా కోస్తాడనమాట, బ్రా ఓపెన్ అయిపోద్ది అన్నమాట.
హ్మ్. హ్మ్.
అంటే ఏమిటి, ఆవిడ కోరగా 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 పురుషుణ్ణి కోరుకుంటే ఎంత ఎంత ఉదురుసిగా వాళ్ళకు ఉంటుందన్నదో చూపించాడు. అది చూడడానికి ప్రేక్షకులు కూడా చాలా సరదా పడతారు, ఇష్టపడతారు, మళ్ళీ మళ్ళీ చూస్తారు.
ఓకే. రైట్. రైట్. చివరగా చిరంజీవి గారు కావచ్చు, బాలకృష్ణ గారు కావచ్చు, వాళ్ళకి దక్కినటువంటి ఒక అరుదైనటువంటి రికార్డుని, ఆస్కార్ అవార్డుని వాళ్ళ పుత్రులకు దక్కింది. ram charan గారికి, jr ntr గారికి. ఈ నేపథ్యంలో తండ్రులుగా వాళ్ళ యొక్క భావాలు ఎట్లా ఉండే అవకాశం ఉందంటారు?
అవును, తండ్రులుగా అంటే ఇక ram charan తండ్రి చిరంజీవి ఏడ్చేశాడండి, తల్లి సురేఖ కూడా ఏడ్చింది.
హ్మ్.
అక్కడ ఉపాసన కూడా చెప్పింది, అక్కడ ఇంగ్లీషు జర్నలిస్ట్ అడిగితే చెప్పింది అన్నమాట, నాకు సినిమాలు ఎక్కువగా చూడను, బట్ నేను చూసిన సినిమాల్లో మాత్రం ఈ సినిమా నాకు చాలా తృప్తిగా ఉంది, చాలా గర్వపడుతున్నాను, ప్రైడ్ ఆఫ్ ఇండియా అని చెప్పింది అన్నమాట.
అవును. హ్మ్.
ఆ విధంగా సినిమా రోరింగ్ అన్నమాట, ఎక్కడ చూసినా ప్రతిధ్వనిస్తూ ఉంది.
అవును.
ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి, కొంతమంది ఆ పాట మీద రాంగ్ కామెంట్స్ చేస్తున్నారు.
హ్మ్.
అసలు నాటు నాటు అనే పాట ఒక పాట, దానికి అవార్డు ఇవ్వాలా అంటే తప్పకుండా ఇవ్వాలంటాను.
హ్మ్.
పాటకు కూడా ఒక పరమార్థం ఉందంటాను.
హ్మ్.
ఆ పరమార్థం చంద్రబోసు తెలుసుకొని రాశాడో తెలియక రాశాడో తీసి పక్కన పెట్టినట్టయితే, నాటు అంటే మొదలు, మొదలు అంటే శ్రీకారం.
హ్మ్. అవును.
అంటే ఒక తెలుగుదనం ఉట్టిపడే మాటలతో పాట అంతా రాసి దానికి ఆ మ్యూజిక్ కూడాను. అంటే ఇప్పుడు చూసారా, ఒక ఆనందంతో ఆనంద తాండవం చేసినప్పుడు ఒళ్ళు ఎలా విరిగిపోతుందో ఆ నాటు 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 అనేటువంటి ఆ మ్యూజిక్ కూడా ఆ భావోద్వేగాలు తగ్గట్టుగా మ్యూజిక్ కూడా చేశాడు.
హ్మ్. రైట్.
అందువల్ల అంటే కళ ఎవరైనా ఒకటే కదండి.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు లతా మంగేష్కర్ పాట పాడితే తెలుగు ఏంటి తమిళ ఏంటి ఎవరైనా తలలు ఊపుతారు.
అంతే గదా!
భూపేన్ హజారిక తాలూకు ఆ గజలు వింటే ఎవరైనా తల ఊపుతారు అన్నమాట. ఇది కళకి ఎంత విలువ ఉంది, మహత్వం ఉంది కనుక అంత మహత్వం ఉంది కాబట్టి ఈరోజు ఆస్కార్ అవార్డుని మనం పొందాము, ఆనందంలో మునిగిపోతున్నాం అన్నమాట.
హ్మ్. రైట్. రైట్. Thank you అండి.
Thank you మా, thank you very much.